దండకారణ్యం కదండి. సో దండక ఫారెస్ట్. సో దండ అంటే ఏంటి? పనిష్మెంట్ కదండి, దండన కదండి. సో దండన లభించింది అంటాం. దండ అంటే పనిష్మెంట్, రన్య అంటే అరణ్యం, ఫారెస్ట్. సో దండక అరణ్య, సో అది పనిష్మెంట్ పొందినది, ఆ విధంగా అయింది కదండి. ఇంతకు ముందు ఆ విధంగా లేదు, కానీ అది అంటే ఒక పనిష్మెంట్ గురైన ప్రదేశం కదండి. సో ఆ విధంగా అవ్వబడింది. ఎందుకు అలా అవ్వబడింది అంటే దాని వృత్తాంతం ఏంటి అంటే, సో ఎప్పుడైతే ఈ యొక్క ఆ ప్లేస్ అంతా కూడా ఒకప్పుడు ఈ యొక్క ఇక్ష్వాకు మహారాజు యొక్క ఆధ్వర్యంలోనే ఇదంతా ఉండేది, రైట్? సో ఇక్ష్వాకు మహారాజుకి చాలా మంది పుత్రులు ఉన్నారు. అందరు కూడా ఇక్ష్వాకు మహారాజు అంత గొప్ప వాళ్ళే, చాలా అద్భుతమైన వాళ్ళే సూర్యవంశంలో. కానీ చిట్ట చివరి వాడు కొంచెం బాగా తప్పుడు కార్యాలు ఇవన్నీ చేస్తూ ఉంటాడు అనమాట. అంత తెలివైన వాడు కాదు, శాస్త్రబద్ధంగా జీవించేవాడు కాదు. సో ఆయనకి ఎక్కువ ఈ యొక్క పనిష్మెంట్స్ ఇవన్నీ వస్తుండే. దండ అని ఒక పేరు పెట్టడం జరిగింది తన యొక్క క్యారెక్టర్ బట్టి దండ. సో ఇప్పుడు ఏమైందంటే తను ఎటువంటి పాపపు కార్యాలు చేస్తున్నాడు, అన్ని అసుర లక్షణాలు ఉన్నాయన్నమాట. సో అలా అని చెప్పి ఇక ఎన్నో కంప్లైంట్స్ వస్తాయి, ఎన్నోసార్లు మార్చే ప్రయత్నం చేస్తారు. ఇక్ష్వాకు మహారాజ్ సరే అయితే ఇంకా అందరు కలిపి డిసైడ్ అవుతారు రాజ్య బహిష్కరణ చేసేయాలి. సో రాజ్యం నుంచి వెళ్ళి వేసేస్తారు. కానీ కుమారుడు కదా, అలా ఎలా వదిలేస్తాడు? అందుకనే ఈ యొక్క మౌంటైన్ ఏరియా, ఇది ఇప్పుడైతే దండకారణ్య ఫారెస్ట్ ఏదైతే ఉన్నదో అదంతా కూడా హిల్ ఏరియా అనమాట. చాలా మౌంటైన్స్ అవన్నీ ఉంటాయి. సరే అయితే అక్కడ యాక్చువల్ గా మౌంటైన్స్ లో ఈ హిల్ ఏరియాలో ఎవరు ఉంటారు, ఎక్కువ దొంగలు వెళ్ళి దాక్కుంటారు. సో నువ్వు అక్కడికి వెళ్ళు, సో అక్కడే ఉండు, అక్కడ ఉండి ఎవరిని ఇబ్బంది పెట్టకు, ఇక్కడ అయోధ్య రావద్దు, డిస్టర్బ్ చేయొద్దు. ఇది కూడా అయోధ్య అవుట్స్కర్ట్స్ లోనే కదా, సో నువ్వు అక్కడే ఉండు అని చెప్తే అక్కడ ఏం చేస్తాడు, అక్కడ ఉన్న వాళ్ళతో అందరితో స్నేహం చేసి అక్కడ ఒక కింగ్డమ్ లా తయారు చేసుకుంటాడు, ఒక క్యాపిటల్ పెట్టుకుంటాడు. అదేంటి మధుమండ అని ఒక బ్యూటిఫుల్ క్యాపిటల్ పెట్టుకుంటాడు. సో ఈ విధంగా తను చేస్తూ ఉంటాడు. తర్వాత ఈ యొక్క రాక్షసులు వాళ్ళతో తన ప్రవృత్తి అలా ఉంటుంది కాబట్టి వాళ్ళతోనే స్నేహం ఏర్పడుతుంది. తర్వాత శుక్రాచార్యుడు ఈ యొక్క రాక్షసులందరి గురువు కదా, శుక్రాచార్యుని గురువు కింద అంగీకరిస్తారు. సో ఏదో తన యొక్క జీవితంలో తను ఉంటాడు. బయట ఇప్పుడు ఎవరిని అటువంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళతో ఉంటున్నాడు కాబట్టి జనాలకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆ విధంగా బాగానే జాగుతుంది. కానీ ఏమవుతుంది, శుక్రాచార్యుని కలవడానికి ఒక రోజు వస్తాడనమాట. శాస్త్రాలన్నీ అధ్యయనం చేయడం శుక్రాచార్య దగ్గరికి వస్తూ ఉంటాడు. సో ఒక్కసారి వచ్చినప్పుడు ఈ శుక్రాచార్యుడి యొక్క ఒక కూతురు ఉంటుంది, అరజ. సో ఆవిడ అప్పుడే స్నానం చేసి వస్తుంటే ఆవిడ్ని చూసి ఈయన చాలా బలహీనమైన స్థితిలోకి వెళ్ళిపోయి ఆవిడ్ని అనుభవించే ప్రయత్నం చేస్తాడు. ఆవిడ చాలా ఇబ్బంది పెడతాడు అనమాట. చాలా రకాల ఆవిడ ఎంత వద్దు వద్దు అని చెప్పినా చాలా ఇబ్బంది పెట్టి ఆవిడని ఏడిపించే ప్రయత్నం చేస్తారు. తర్వాత శుక్రాచార్యుడికి ఈ విషయం తెలుస్తుంది. శుక్రాచార్య చాలా కోపం వస్తుంది. మూర్ఖుడా, నీకు నేను శిష్యుడివి, నీకు ఎంత జ్ఞానబోధ చేస్తున్నా నువ్వు ఈ విధంగా వ్యవహరిస్తావా, అది కూడా ఇంత దుర్మార్గపు పని, ఒక గురువు గారికి కుమార్తె, అది కూడా తను నిరాకరించినప్పుడు ఆ విధంగా చేయటం అసలు నీకు చాలా అనీతికరం, అసలు అది నీతిగానే లేదు, అసలు నీకు ఎటువంటి విధంగా రాక్షసుడు కూడా సంబంధించినట్టుగా అంతకంటే దుర్మార్గంగా వ్యవహరించావు అని చెప్పి శుక్రాచార్య చాలా కోపంతో శపించేస్తాడు. ఏమంటాడో, ఎంతో యాక్చువల్గా ఈ రాక్షసులు అందరి దగ్గర పెద్ద క్యాపిటల్ అంతా నిర్మించుకుంటాడు. ఆయన ఏమంటాడు, ఇప్పుడు ఒక గాలి తుమారం లాగా వస్తుంది. ఒక వారం రోజుల్లో ఏదైతే నీ కింగ్డమ్ ఉందో మొత్తం నశింపబోతుంది, మొత్తం ఆ గాలి దుమారంలో మొత్తం కలిసిపోతుంది, మొత్తం నాశనం అయిపోతుంది. అలాగే నువ్వు మీ రాజ్య ప్రజలు అందరూ కూడా నశిస్తారు. ఒక 100 సంవత్సరాలు ఇక్కడ ఓన్లీ మృత్యు తాండవం చేస్తుంది అంతే, మృత్యు పాలిస్తుంది. సో అంత దారుణంగా ఉంటుంది మీ పరిస్థితి అని చెప్తా అనమాట. సో వారం రోజులు మొత్తం పెద్ద పెద్ద గాలి దుమారాలు వస్తాయి, మొత్తం ఏమంటారు బూడిద వాటితో నిండిపోతుంది అంతా, లేయర్స్ అన్ని. సో ఆ విధంగా మొత్తం భూమట్టం అయిపోతుంది ప్రదేశం అంతా కూడా, పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ వచ్చేసి, ఎందుకంటే అందరు చనిపోతున్నారు స్లోగా స్లో, ఎటువంటి కేరు లేదు. అదేంటంటే దండ పనిష్మెంట్ పొందిన ప్రదేశం వల్ల 100 సంవత్సరాలు ఎవరూ లేకుండా అవుతుంది. ఇలా 100 సంవత్సరాలు ఎవరు లేరు అనుకోండి, ఎవరు ఆహ్వానిస్తారు ఆ ప్రదేశాన్ని? రాక్షసులు, పిశాచులు కదండి. వాళ్ళందరూ వాళ్ళ ఒక ఏమంటారు వాళ్ళ హోమ్ కింద వాళ్ళు తీసుకుంటారు అనమాట. సో ఆ దారిలో వచ్చే వాళ్ళందరినీ వాళ్ళు తింటాం. ఆ విధంగా రాక్షసులు వీళ్ళందరూ కూడా దాన్ని ఆక్యుపై చేస్తారు స్లోగా ఆ ప్లేస్ ని. సో ఈ విధంగా ఈ దండక ఫారెస్ట్, కొంతమంది అక్కడి నుంచి పక్కన ఒక ప్రదేశం ఉంటుంది జనస్థాన, అక్కడికి పారిపోతారు కొంతమంది. ఇలాగ ఇక్కడ జరుగుతుంది, శాపగ్రస్తం అయిపోయింది ఈ ప్లేస్ అన్నప్పుడు జనస్థానానికి వెళ్ళిపోతారు. సో ఈ విధంగా అప్పుడు ఇక్ష్వాకు మహారాజు వంశంలో ఉన్నప్పుడు వీళ్ళ ఆధ్వర్యంలో ఉన్న ప్రదేశమే, but over period of time రాక్షసులు అది వదిలిపెట్టేశారు, శాపగ్రస్తం అయిపోయిందని వదిలిపెట్టేశారు. తర్వాత రాక్షసులు ఆక్యుపై చేస్తారు. ఈ రావణుడు టైం వచ్చేటప్పటికి రావణాసురుడు మళ్ళీ దాన్ని ఆక్యుపై చేస్తాడు. అక్కడ ఉన్న రాక్షసులు అందరిని తన సేనలో పెట్టుకుంటాడు. సో అప్పుడు మనందరికీ తెలుసు, మనకు అక్కడ ఈ యొక్క జనస్థాన్లో ఖరదూషణ కదండి, వాళ్ళని పెడతాడు. అక్కడే శూర్పణఖ కూడా విహరిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ యొక్క రామచంద్రులు, సీతారామచంద్ర, లక్ష్మణమూర్తి వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు, కొన్ని కొన్ని ప్రదేశాలు కొంతసేపు ఉంటారు, సుతీక్ష్ణ ఆశ్రమ దగ్గర కొన్ని రోజులు ఉంటారు, తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటారు, అక్కడ రాక్షసుని సంహరిస్తూ ఇంకొంచెం ముందుకు ఇంకొంచెం ముందుకు అలా అలా స్లోగా వాళ్ళు దండకారణ్య ఫారెస్ట్ లోపలికి వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు ఏదైతే కొన్ని సంవత్సరాలు వదిలిపెట్టేసిన ఈ దండకారణ్య ఫారెస్ట్ లో అది చాలా భయంకరంగా ఉంటుంది. యాక్చువల్ గా విరధుడు ఆ యొక్క రాక్షసుడు వచ్చినప్పుడు సీతాదేవి చాలా భయం వేస్తుంది, ఎందుకంటే చిత్రకూట్లో అంత భయంకరమైన ఏం లేవు, అంత రమణీయంగా ఉన్నది. సో ఇప్పుడు అసలైన చాలా గొప్ప గొప్ప భయంకరమైన రాక్షసులు, ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. స్లోగా స్లోగా ఇటువంటి వాళ్ళందరినీ ఫేస్ చేస్తూ రామచంద్రమూర్తి అందరినీ సంహరిస్తూ ఉంటారు. సో ఆ విధంగా స్లోగా అయినా ఈ జనస్థానికి వస్తారు. ఆ తర్వాత అక్కడ మనందరికీ తెలుసు ఈ యొక్క పర్ణ ఏమంటారు ఆ యొక్క నాసిక్ దగ్గర వాళ్ళు కుట్పటి పంచవటి హెరిటేజ్ పెట్టుకుంటారు. మళ్ళీ ఆ తర్వాత ఈ మధ్యలోనే శూర్పణఖ వెళ్ళి చూడటం జరుగుతుంది, శూర్పణఖ కట్ చేయటం జరుగుతుంది లక్ష్మణమూర్తి. మళ్ళీ కరదూషణలతో యుద్ధం. ఆ తర్వాత అది తిరిగి తిరిగి మళ్ళీ ఏమవుతుంది, రావణుడితో యుద్ధం వరకు వెళ్తుంది, సీతాదేవిని అపహరించటం కదండి, రావణాసురుడి వరకు అలా వెళ్తుంది అనమాట. సో ఈ విధంగా వీళ్ళు స్లోగా ఏం చేస్తున్నారు, ఈ మధ్యప్రదేశ్ నుంచి స్లోగా ఛత్తీస్గఢ్ బోర్డర్స్ కి వెళ్ళిపోతారు. ఛత్తీస్గఢ్ బోర్డర్స్ నుంచి మళ్ళీ దండకారణ్య ఫుల్ జూమ్ లకి కదండి. సో మామూలుగా మనకి దండకారణ్య ఇవన్నీ స్టేట్స్ కొంచెం కొంచెం కవర్ అవుతూ ఉంటుంది, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర కదండి, మహారాష్ట్ర, అలాగే మన కొంచెం కొంచెం ప్లేస్ ఒడిస్సా, కొంచెం బోర్డర్ ఆఫ్ తెలంగాణ, ఇవన్నీ కూడా కొంచెం కొంచెం కవర్ అవుతుంది. సో ఎక్కువ అంటే ఇక ఛత్తీస్గఢ్ లో అయితే ఇంకా బాగా దండకారణ్యం లోపలికి వెళ్ళిపోతారు. సో ఆ విధంగా ఫైనల్ గా వాళ్ళ అలా వెళ్తూ వెళ్తూ ఇప్పుడైతే రావణాసురుడు కిడ్నాప్ చేస్తారు సీతమ్మ తల్లిని. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మనకు తెలుసు కదా కర్ణాటక ఏరియా, మళ్ళీ కిష్కింద ఇవన్నీ కూడా రావటం, మళ్ళీ సుగ్రీవుని కలవటం, మళ్ళీ రామేశ్వరం వరకు రావటం, మళ్ళీ రావణాసురుని అటాక్ చేయటం, ఆ విధంగా జరుగుతుంది అనమాట. ఇది మన దండకారణ్య ఫారెస్ట్. సో ఆ విధంగా ఒకప్పుడు రామచంద్రమూర్తి యొక్క వంశీయులది ఆ ప్రదేశం. మళ్ళీ రామచంద్రమూర్తి రాక్షసులన్నీ సంహరించి మళ్ళీ అది తిరిగి మళ్ళీ అయోధ్య హ్యాండ్ ఓవర్ లోకి అదంతా కూడా రాబడుతుంది అనమాట. సో ఈ విధంగా అది కూడా ఇప్పుడు ఏంటి, ఒక రాజు యొక్క కర్తవ్యం ఏమిటి, తన ఏరియాలో ఉన్న రాక్షసులను సంహరించటం. సో రామచంద్రమూర్తి ఇక్కడ కూడా ఒక రాజు కింద తన కర్తవ్యం అంతా చేస్తున్నారు. ఏమంటారు, నేను భరత యొక్క రిప్రజెంటేటివ్ కింద కర్తవ్యం అంతా చేస్తున్నాను అంటాడు ఆయన. సో ఆ విధంగా ఎంతో అద్భుతంగా కూడా రాక్షసులందరినీ ఆయన సంహరిస్తాడు. సో ఈ విధంగా వీళ్ళు స్లోగా చిత్రకూట్ నుంచి దండకారణ్య ఫారెస్ట్ కి వెళ్తారనమాట. సో అది రామచంద్ర భగవాన్ కి జై.